అందరికీ నమస్కారం. నేను మీ గడ్డిపర్తి రమేష్ బాబు, పల్నాడు జిల్లా డాక్టర్ చదలవాడ యువసేన పల్నాడు జిల్లా, అలాగే Narasaraopet municipal boys high school విద్యా కమిటీ చైర్మన్. మా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ప్రజలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా, అయా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న మా నినాదం, మా అధినాయకుడు, మా పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు మరి నాయకత్వం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి, అలాగే ఎన్డీఏ కూటమిలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు చాలా అద్భుతంగా అమలవుతున్నాయని ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా పల్నాడు జిల్లాలో కొంత ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, 7 నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు మరి నిన్న కలెక్టర్ గారికి గ్రీన్ డేలో కలిసి వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. దాన్ని మేము క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు అసలు వీళ్ళు దేని గురించి కలెక్టర్ గారికి వినతిపత్రం అందించారు, అసలు ఈ మేధావులు ఏం ఆలోచన చేస్తున్నారు అనే దాని మీద మేము ఒకసారి కనుక రివిజన్ చేస్తే దాంట్లో మాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు నిన్న చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ప్రతి ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని, దానికి సంబంధించి నిన్న మొదటి విడతగా 7,000 రూపాయలు అకౌంట్లకు రిలీజ్ చేసిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల్ని మోసం చేసింది, 20,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఇప్పుడు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని చేపట్టారని మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లతో మరి ఎందుకు రైతులకి అవసరమైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోయారు? ఎందుకు రైతులు గత 5 సంవత్సరాల్లో ఆత్మహత్యలు చేసుకున్నారు? ఎందుకు రైతులకు మీరు ఇచ్చిన హామీలు సక్రమంగా నెరవేర్చలేకపోయారు? ఎందుకు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల్ని 1600 రోజులు ధర్నాలు దీక్షలకి చేయటానికి కారణమయ్యారు అని చెప్పి ఈరోజు మా పల్నాడు జిల్లాలోని 7 నియోజకవర్గాలకి సంబంధించిన వైసీపీ సమన్వయకర్తల్ని, అలాగే పార్టీ అధ్యక్షుడిని, వర్కింగ్ ప్రెసిడెంట్ని మేము సవినయంగా మరి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మీ యొక్క మేధావితనం అప్పుడు కనుక మీరు సక్రమంగా నిర్వర్తించుంటే ఈరోజు 164 సీట్లతో ఎన్డీఏ కూటమి ఈరోజు గవర్నమెంట్ని స్థాపించేదా అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు దుర్మార్గమైన పరిపాలన అందించబట్టే ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి 161 సీట్లు ఇచ్చి మమ్మల్ని ఈరోజు అధికారంలో నిలబెట్టారనే విషయాన్ని మీరు గమనించాలని మరి మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాల్ని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, మీరు ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని మీరు వెళ్తూ ఉన్నారు. మా నాయకుడు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ ప్రజలకి నమ్మకాన్ని కలిగించి ఎన్నో పథకాల్ని సద్వినియోగపరంగా ముందుకు తీసుకెళ్తూ అటు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థులకి తల్లికి వందనం కానివ్వండి, ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇవ్వటం కానివ్వండి, అలాగే ఈరోజు రైతులకి సహాయం కానివ్వండి, ఇలాగా సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ఉంటే మీరు ఏం మోసం జరిగిందని మీరు ప్రజల దగ్గరికి వెళ్తారు, ఏం మొహం పెట్టుకొని వెళ్తారని ఈరోజు మేము సవినయంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి రాబోయే కాలంలో ఎన్డీఏ కూటమిని 15-20 సంవత్సరాలు గుండెల్లో పెట్టుకొని మరి ముందుకు తీసుకువెళ్తారని సవినయంగా మనవి చేసుకుంటూ, ఇలాంటి డ్రామాలు మీరు ఇక మానుకోవాలని, ఎందుకంటే మీరు రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మరి ఉందని చెప్పి మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, నరసరావుపేట నియోజకవర్గంలో అలాగే పల్నాడు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో కూడా రానున్న 20 సంవత్సరాల్లో మీరు కనీసం 10 మంది ఓటర్లను కూడా మీ వైపు తిప్పుకోలేరని, ఉన్న 7గురు ఇలాగే కంటిన్యూ అవుతూ మరి 20 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కొనసాగుతారని, మరి ముఖ్యంగా మా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిని మరి ఓడించటం అంటే మీకు అది కల్లో కూడా మీరు ఊహించుకోలేరు అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ, ప్రజల పక్షాన ప్రతి క్షణం పోరాడే మా నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి పక్షానే నరసరావుపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఉన్నారని సవినయంగా మీకు మనవి చేసుకుంటూ, ఇటువంటి ఆలోచనలన్నీ కూడా కత్తి పెట్టాలని, లేని పక్షంలో ప్రజలే మీకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్తారని.